శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విశ్వామిత్రుల వారు వశిష్ఠ మహర్షుల వారి మధ్య శత్రుత్వానికి కారణం ఏమిటి? విశ్వామిత్రుడు బ్రహ్మర్షి ఎలా అయ్యాడు? హిందూ పురాణాల ప్రకారం విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షి మధ్య శత్రుత్వం అనేక సంఘటనలు, సంఘర్షణల నుండి ఉద్భవించింది. వశిష్ఠుని ఆధ్యాత్మిక మేధో పరాక్రమాన్ని అధిగమించాలనే విశ్వామిత్రుని కోరిక ప్రధాన కారణం. విశ్వామిత్రుడు మొదట కౌశిక అనే రాజు. అతను సుసంపన్నమైన రాజ్యాన్ని పరిపాలించాడు. తన రాజరికపు గుర్తింపును అధిగమించి ఋషిగా మారాలనే లోతైన కోరికతో ఉన్నాడు. జ్ఞానం, శక్తి కోరుతూ విశ్వామిత్రుడు అప్పటికే అత్యంత గౌరవనీయమైన ఋషి మరియు అతని జ్ఞానం మరియు ఆధ్యాత్మిక సాధనకు ప్రసిద్ధి చెందిన వశిష్ఠ ఋషిని సంప్రదించాడు. విశ్వామిత్రుని ఉద్దేశంపై మొదట సందేహించిన వశిష్ఠుడు అతన్ని శిష్యుడిగా అంగీకరించలేదు. ఈ తిరస్కరణ విశ్వామిత్రుడు తాను ఋషి కావడానికి అర్హుడని నిరూపించుకోవాలనే సంకల్పానికి ఆజ్యం పోసింది. అతను కఠినమైన తపస్సు ప్రారంభించాడు. వేల సంవత్సరాల పాటు తీవ్రమైన తపస్సు చేశాడు. చివరికి గొప్ప ఆధ్యాత్మిక బలం పొందాడు. ఇంకా వేదజ్ఞానం యొక్క వివిధ శాఖలలో అత్యంత జ్ఞానం పొందాడు. విశ్వామిత్రుని పరివర్తన, అతని విజయాలు దేవతల దృష్టిని ఆకర్షించాయి. వారు అతని పట్టుదల, అంకిత భావానికి ముగ్ధులయ్యారు. అతని ఆధ్యాత్మిక విజయాలు గొప్ప ఋషి యొక్క గౌరవనీయమైన స్థాయికి ఎదిగిన కారణంగా అతను చివరికి బ్రహ్మర్షి లేదా ఋషులలో ఋషి అనే బిరుదును పొందాడు. విశ్వామిత్రుడు మరియు వశిష్ఠుల మధ్య ఉన్న శత్రుత్వం చివరికి పరిష్కరించబడింది అని గమనించాలి. కథ యొక్క కొన్ని సంస్కరణలో విశ్వామిత్రుడు ఆధ్యాత్మిక సాక్షాత్కారం యొక్క ఉన్నత స్థితిని పొందుతాడు, వశిష్ఠ గౌరవాన్ని పొందుతాడు. ఇది వారి సయోధ్యకు దారితీస్తుంది. ఇది ఆధ్యాత్మిక సాధన యొక్క పరివర్తన శక్తిని, వ్యక్తిగత ఎదుగుదల అవగాహన సామర్థ్యాన్ని నిరూపిస్తోంది.